Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి నేను ఇంతకుముందు గివ్ అవే వీడియో అంటే గివ్ అవే విన్నర్ వీడియో చేశాను కదండి. అతను ఫస్ట్ అంటే గివ్ అవే ఇస్తానని నేను వీడియో కింద కామెంట్ చేశాడు. కానీ అతను బైనాన్స్ ఐడిని సెండ్ చేసిండలేదనమాట. ఇప్పుడు ఈరోజు గివ్ అవే విన్నర్కి అతన్ని సెలెక్ట్ చేసినప్పుడు అతను మెసేజ్లో
Friends, welcome.
Binance ఐడిని సెండ్ చేశాడు. ఇదే ఫ్రెండ్స్ అతని బైనాన్స్ ఐడి అంట. మనము ఈ ఐడిని ఇప్పుడు బైనాన్స్ నుంచి అతనికి నేను సెండ్ చేస్తున్నాను. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ బైనాన్స్ ఐడి అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. 68199755, 1068199755. Correct friends, కరెక్ట్గా ఎంటర్ చేశాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఈడ వచ్చి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను BTTC coins కదా సెలెక్ట్ చేసుకున్నాను. 1 lakh coins enter చేశాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కన్ఫర్మ్ పేమెంట్ చూడండి, ఇతని నంబర్ అనమాట. ఇది బైనాన్స్ ఐడి. ఇంకొకసారి చెక్ చేస్తాను. ఎందుకు 2 టైమ్స్ చెక్ చేస్తున్నా అంటే మనం ఒక్క నంబర్ తప్పు కొట్టినా వేరే వాళ్ళకి సెండ్ అవుతుందన్నమాట. కన్ఫర్మ్ మీద ఎంటర్ చేస్తున్నాను. అయిపోయి ఫ్రెండ్స్, కన్ఫర్మ్ చేసేసాను. అతనికి సెండ్ అవుతుంది. ఇక్కడ హిస్టరీ
Hello, Moto.
History open చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ మైనస్ అయింది చూడండి. అక్కడ పేరు కానీ చూపిస్తుంది. అతని పేరు రవి P900 అని చూపిస్తుంది. అతనికి సెండ్ చేశాను నేను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గివ్ అవేస్ ఎన్నో ఉంటాయి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ గివ్ అవే ఏమనేది నేను ఆలోచించుకొని ఏ కాయిన్ అయితే బెస్ట్ కాయినో దాన్నే సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో క్రిప్టో కరెన్సీ వర్త్ చాలా ఉంటుందని నా ఆలోచన. అందుకోసమే బెస్ట్ కాయిన్ అనేది ఇస్తే ఫ్యూచర్లో వాళ్ళకి ఈ మనీ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇచ్చిన వాల్యూ చాలా తక్కువ కావచ్చు. ఎందుకంటే నేను హౌస్ వైఫ్ నుండి, నాతో మనీ అనేది ఉండదు కాబట్టి నేను ఫ్రీగా ఎర్న్ చేసుకునే కాయిన్సే ఇస్తున్నాను. వేరే ఇన్వెస్ట్ చేసి నేను ఇవ్వలేను కాబట్టి ఇది ఫ్యూచర్లో వర్త్ ఎక్కువ ఉండొచ్చు కాబట్టి నేను ఈ కాయిన్ సెలెక్ట్ చేసుకున్నాను. అట్లాగే నేను నెక్స్ట్ వీడియోలో పెప్పే కాయిన్స్ ఇవ్వచ్చు, అలాగే సీబా కాయిన్స్ ఏమన్నా ఇవ్వచ్చు. మీరు ఒక సపోర్టివ్గా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.